అందరికీ హాయ్. ఈరోజు వీడియోలో మిల్లెట్స్తో గుంత పొంగనాలు తయారు చేసుకోవడం చూపిస్తాను. ఇక్కడ మిల్లెట్స్ అంటే మనకి సజ్జలు, జొన్నలు, ఇంకా రాగులు, ఇవన్నీ మిల్లెట్స్ కిందికి వస్తాయి కదా. మామూలుగా మిల్లెట్స్ని అంటే అవి మనం జొన్నలు ఇవన్నీ నానబెట్టి చేసుకోవాలంటే పని ఎక్కువ కాబట్టి ఇన్స్టెంట్గా చేసుకోవడం ఎట్లాగో చూపిస్తాను. ఇప్పుడు చాలామందికి డయాబెటీస్ అంటున్నారు, ఇంకా డైటింగ్ అంటున్నారు. అట్లాంటి వాళ్ళు ఇట్లా మిల్లెట్స్తో గుంత పొంగనాలు చేసుకొని తింటే చాలా బాగుంటుంది. దానికోసం ఇక్కడ ఒక కప్పు ఫస్ట్ రాగి పిండి తీసుకుంటున్నా. ఒక కప్పు రాగి పిండికి మిగిలిన అన్ని హాఫ్ హాఫ్ కప్పు తీసుకోవాలి. ఇక్కడ హాఫ్ కప్పు జొన్న పిండి, ఇంకా హాఫ్ కప్పు సజ్జ పిండి, ఇంకా హాఫ్ కప్పు రవ్వ తీసుకోవాలి, బొంబాయి రవ్వ. ఈ రవ్వ వేయడం వల్ల క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఇంకా తర్వాత దీంట్లోకి హాఫ్ కప్పు పెరుగు, ఎందుకంటే మనం మామూలుగా పులువు పెడతలేం కదా పిండి, అందుకోసము అప్పటికప్పుడు చేసుకోవాలంటే ఇట్లా పెరుగు వేసుకోండి. తర్వాత టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇంకా దీంట్లోకి నానబెట్టుకున్న శనగపప్పు కావాలి, ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్న. తర్వాత ఉల్లిగడ్డలు, ఇంకా క్యారెట్ తురుము, ఇంకా పచ్చిమిర్చి ఇక్కడ కట్ చేసుకోవచ్చు, లేదంటే పేస్ట్ అయినా చేసుకోవచ్చు. ఇక్కడ డైరెక్ట్గా పిండిలో కాకుండా పచ్చిమిర్చి ఉల్లిగడ్డల్ని కొంచెం ఆయిల్లో ఇట్లా కొద్దిగా ఫ్రై చేసి వేస్తా. ఇంకా అల్లం కూడా, ఇంకా ఇక్కడ కొత్తిమీర క్యారెట్ అయితే డైరెక్ట్ పిండిలో వేసేసుకోవచ్చు. ఇవన్నీ కూడా డైరెక్ట్ పిండిలో వేసేసుకొని గుంత పొంగనాలు పోసుకోవచ్చు. కానీ నాకైతే పచ్చిమిర్చి ఉల్లిగడ్డలు కొద్దిగా ఫ్రై అయితే బాగా అనిపిస్తాయి. అల్లం కూడా అట్లా పచ్చిది వేస్తే మనకు పచ్చి పచ్చిగా అనిపిస్తుంది తినేటప్పుడు. కాబట్టి ఒక 1 స్పూన్ ఆయిల్లో పచ్చిమిర్చి, ఇంకా ఈ అల్లం తురుము, ఇంకా ఉల్లిగడ్డలు కట్ చేసుకుని వేసుకోవాలి. ఎక్కువగా ఫ్రై చేయొద్దు, జస్ట్ కొంచెం ఫ్రై అయిన తర్వాత శనగపప్పు నానబెట్టుకున్నది ఉంది కదా, అది కూడా వేసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇక్కడ ఉల్లిగడ్డలకు సరిపడా కొంచెం సాల్ట్ వేసుకున్నా. మనకి గుంత పొంగనాల్లో ఉల్లిగడ్డ తిన్నప్పుడు ఉల్లిగడ్డ చప్పచప్పగా అనిపించకుండా ఉండడానికని కొంచెం సాల్ట్ వేసిన. ఇంకా ఈ శనగపప్పు కూడా ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ ఇట్లా ఒక్కసారి కలిపేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేయడమే. ఇప్పుడు ఈ ఉల్లిగడ్డలు ఇదంతా కూడా మనం ఆ పిండిలో వేసేసుకొని కలిపేసేయాలి. ఇక్కడ నీళ్లు పోసుకొని మనం గుంత పొంగనాల పిండి ఎట్లుంటుంది అట్లా ఉండాలి. మామూలుగా మనం పెరుగు వేసుకున్నాం కాబట్టి ఫస్ట్ కలుపుకొని దానికి తగ్గట్టుగా నీళ్ళు ఎంత కావాలనో చూసుకొని పోసుకోవాలి. ఇంకా కొద్దిగా సోడా, ఒక 2 చిటికీళ్ళంత సోడా వేస్తే ఈ గుంత పొంగనాలు బాగా వస్తాయి. ఇంకా తర్వాత కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ మన గుంత పొంగనాల పిండి ఎట్లా అంటే మన దోశ పోసుకుంటాం కదా, దానికంటే కొంచెం గట్టిగా ఉండాలి. పిండి మరీ గట్టిగా ఉంటే కూడా మనకి ఏమవుతుంది అంటే ఈ గుంత పొంగనాలు గట్టిగా అవుతాయి. అందుకోసం మరీ గట్టిగా కాకుండా మరీ పల్చగా కాకుండా దోశ పిండికి కంటే కొద్దిగా గట్టిగా ఉండేటట్టు చూసుకోండి. సాల్ట్ ఏమైనా సరిపోకపోతే ఇప్పుడే వేసుకోవాలి. కొంచెం సాల్ట్ తక్కువ అనిపిస్తుంది, ఇక్కడ సాల్ట్ కూడా వేసేసిన.
ఇంక ఇది పెద్దగా నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు, కాకపోతే ఒక 5 మినిట్స్, ఎందుకంటే రవ్వ ఉంది, రవ్వ కొద్దిగా నానాలి. ఒక 5 to 10 minutes నానితే సరిపోతుంది. ఒక 5 మినిట్స్ పక్కకు పెట్టేసిన. ఇక్కడ కరివేపాకు వేయడం మర్చిపోయినా, నేను వీడియో తీస్తున్నా అన్న దాంట్లో ఇంకా కరివేపాకు మర్చిపోయినా. కొంచెం సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, ఇంకా కొద్దిగా జీలకర్ర, ఎక్కువగా అవసరం లేదు, ఒక పావు టీ స్పూన్ అంతా జీలకర్ర కూడా వేసి కలిపేసి ఇంకా ఇప్పుడు మనం గుంత పొంగనాల పీట ఉంటుంది కదా, దాంట్లో పోసుకోవడమే. ఇక్కడ ఒక రెండు రెండు చుక్కలంతా నూనె వేసుకోవాలి. ఫస్ట్ వాయికి అయితే కొద్దిగా నూనె ఎక్కువ పడుతుంది, తర్వాత అయితే నూనె అంతా కూడా పట్టదు, ఇంకా తక్కువ వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా పిండి, ఇక్కడ నేను కొంచెం దోశ పిండి కంటే కొద్దిగా గట్టిగా చేసుకున్నా అంతే. చెప్పినా కదా నాకైతే ఈ పిండి గట్టిగా ఉందనుకో నాకు గుంత పొంగనాలు గట్టిగా అనిపించినాయి 2-3 సార్లు, అందుకే కొంచెం పలచగా చేస్తా, మరీ పలచగా చేసుకోకండి అట్లా అని. తర్వాత ఇవి ఒక సైడు మంచిగా కాలిన తర్వాత రెండో సైడ్ కూడా తిప్పి మళ్ళీ కావాలంటే పైనుంచి కొద్దిగా నూనె వేసుకోవచ్చు. డైటింగ్ చేయాలనుకున్న వాళ్ళు పైనుంచి నూనె వేసుకోవద్దు. మామూలుగా డయాబెటీస్ ఉన్న వాళ్ళు డైటింగ్ చేసే వాళ్ళే తినాలని కాదు. మామూలుగా ఇప్పుడు పిల్లలకి మనం జొన్న రొట్టె, రాగి రొట్టె అన్నీ చేసి ఇయ్యం కదా, ఇట్లయితే ఇందులో అన్ని పిండిలు ఉంటాయి కాబట్టి ఇట్లాంటివి పిల్లలకు కూడా అలవాటు చేయండి, మంచిది హెల్త్కి కూడా. ఇంకా తర్వాత ఇక్కడ రెండో సైడ్ కూడా మంచిగా కాలిన తర్వాత ఇంకా తీస్తున్నాను, చూస్తున్నారు కదా. ఇంకా దీన్ని మనం మామూలుగా పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ, మీకు ఏది నచ్చితే దాంతో తినండి. మా ఇంట్లో అయితే ఇక్కడ అల్లం చట్నీ చేసుకున్నది ఉంది, ఆ అల్లం చట్నీతో తింటున్నా. మామూలుగా ఇందులో ఉప్పు కారం ఉంటుంది, ఉట్టివే కూడా తినేయొచ్చు. మీరు కూడా ఇట్లా మిల్లెట్స్తో గుంత పొంగనాలు ట్రై చేయండి. మీకు మా వీడియో ఏమన్నా హెల్ప్ఫుల్గా అనిపిస్తే మా వీడియోని లైక్ చేయండి.